Welcome to T V two news. Stock market లో ఏ స్టాక్ ఎప్పుడు రాణిస్తుందో ముందుగా అంచనా వేయడం కష్టం. ఎన్నో అంశాలు దీనికి దోహదం చేస్తాయి. ఆ కంపెనీ నుంచి చిన్న ప్రకటన వచ్చినా కొన్నిసార్లు దూసుకెళ్తుంటుంది, కొన్నిసార్లు అదే ప్రకటన కిందికి పడేలా చేస్తుంది. ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్టర్లకు గత నాలుగేళ్లలో మంచి లాభాన్ని అందించిన ఒక penny stock గురించి తెలుసుకుందాం. ఇది రెండు రూపాయల నుంచి మల్టీ బ్యాగర్ రాబడి అందించింది. అదే one point one solution stock. Dalal street లో ఇటీవల కోవిడ్ సమయం నుంచి మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చిన దీంట్లో దీని గురించి కూడా ముందుగా చెప్పుకోవచ్చు. నాలుగు సంవత్సరాల కిందట సరిగ్గా ఈ షేర్ ధర ఒక రూపాయి తొంభై ఒక్క పైసలు ఉండేది. ఇప్పుడు చూస్తే యాభై తొమ్మిది రూపాయల లెవెల్స్ లో ట్రేడ్ అవుతుంది. ఈ క్రమంలోనే మూడు వేల శాతానికి పెరిగింది. దీంతో ఇన్వెస్టర్లకు కాసుల పంట పండింది. అంటే నాలుగు సంవత్సరాల కిందట లక్ష పెట్టుబడి పెట్టినట్లయితే ఇప్పుడు ముప్పై లక్షలకు చేరేది. ఈ స్టాక్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఏకంగా రెండు వందల పంతొమ్మిది శాతం పుంజుకుంది. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సంవత్సరాల్లో చూసినట్లయితే వరుసగా పద్దెనిమిది, మూడు వందల ముప్పై, నలభై ఐదు శాతం చొప్పున పుంజుకుంది. దీంతో గత కొన్నేళ్లుగా ప్రతి ఏటా ప్రాఫిట్స్ అందిస్తూనే వచ్చిందని చెప్పవచ్చు. ఈ ఏడాదిలో కూడా ఇప్పటి వరకు చూసినట్లయితే ఆరు శాతానికి పైగా పుంజుకుంది. ఈ క్రమంలోనే వరుసగా ఐదో సంవత్సరం కూడా ఇది ప్రాఫిట్స్ తోనే ముగించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం యాభై తొమ్మిది రూపాయల ఇరవై ఒక్క పైసా వద్ద ఉంది. గత ఐదు సెషన్లలో ఆరు శాతం వరకు నష్టపోయింది. నెల వ్యవధిలో ఏడు శాతం పతనమైంది. ఆరు నెలల్లో మాత్రం దాదాపుగా పద్నాలుగు శాతం లాభాలు అందించింది. ఏడాది వ్యవధిలోనే దాదాపు ఇంతే శాతం రాణించింది. ఇక ఈ కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం ఒకటి పాయింట్ రెండు తొమ్మిది వేల కోట్లుగా ఉంది. స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట విలువ చూస్తే డెబ్బై ఏడు రూపాయల యాభై పైసలు కాగా గరిష్ట ధర నలభై నాలుగు రూపాయల అరవై ఐదు పైసలుగా ఉంది. ఈ కంపెనీ వివరాల్లోకి వెళితే ఇది ఫుల్ స్టాక్ సొల్యూషన్స్ ప్రొవైడర్ గా ఉంది. బీపీఓ, కేపీఓ, IT సర్వీసులు, technology and infrastructure, technology and transformation, analytics సేవలను అందిస్తోంది. England, Netherlands, Germany, Kuwait, U A E, Qatar, India, Singapore, Australia వంటి ప్రాంతాల్లోనూ కార్యకలాపాలను విస్తరించింది. ఇందులో పెట్టుబడులు పెట్టాలనడం ఆ ఉద్దేశం మాత్రం కాదు. గత కొన్నేళ్లుగా స్టాక్ ఎలా పెర్ఫామ్ చేసిందో తెలుసుకోవడానికి మాత్రమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు రిస్క్ తో కూడుకొని ఉంటాయి. ఇందుకు ఇన్వెస్ట్ చేసే ముందు ఆర్థిక నిపుణుల్ని సంప్రదించడం మంచిది. Stay tuned to T V two news.